గగన్పై భూమి పడిపోవడంతో ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. లే లే అని గగన్ చెప్తూ ఉంటాడు. అయితే ఈ లోపలి చెర్రీ అక్కడికి వచ్చేస్తాడు. అప్పుడే భూమి గగన్ మారు మాట్లాడకుండా సైలెంట్గా అలానే ఒకరిపై ఒకరు పడిపోయి ఉంటారు. భూమి కాలు మీద గండు చీమ వెళ్తూ ఉంటుంది. దాంతో భూమికి బాగా నసపెడుతూ ఉండటంతో దానిని విదిలించుకోవడానికి గోకటానికి గగన్ కాలు సహాయంతో తన కాలుని గోక్కుంటూ ఉంటుంది. దాంతో గగన్ ఏం చేస్తున్నావు అని మెల్లగా అడుగుతూ ఉంటాడు. గోకుతున్నాను అని భూమి చెప్పడంతో అది తెలుస్తుంది అని గగన్ అంటాడు. ఏదో చీమండి అని భూమి అంటూ, అదే సార్ చీమ సార్ అని గగన్ సార్ అని పిలవమని చెప్పడంతో సార్ అని పిలుస్తూ చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. అందుకే గోకుతున్నాను సార్ గోకుతున్నానని భూమి చెప్తూ ఉంటుంది. అలా భూమి ఇంకా గగన్పై ఉన్నా కూడా గగన్ ఏమీ అరవకుండా మెల్లగా మాట్లాడుతున్నాడంటే చెర్రీ కంట్లో పడకూడదనే ఇలా మాట్లాడుతున్నాడా? ఇప్పుడు చెర్రీ వీళ్ళని చూస్తాడా లేదా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.